నమస్తే, welcome to gossips garage. ఒక్క బెర్త్ ఖాళీ ఉంది, ఆ సీటును మెగా బ్రదర్తోనే ఫిలప్ చేస్తామన్నారు. సీఎం చంద్రబాబు ట్వీట్ కూడా చేశారు. అందుకు తగ్గట్లే పవన్ కళ్యాణ్ తన బ్రదర్ను ఎమ్మెల్సీ కూడా చేశారు. ఇంకేముంది, నాగబాబు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడమే ఆలస్యం అనుకున్నారు. ఎందుకో ఏమో తెలియదు కానీ ప్రకటించి తొమ్మిది నెలలైనా నాగబాబు ఎమ్మెల్సీ అయి నాలుగైదు నెలలు అవుతోన్నా ఆయన ఇప్పటికీ మంత్రివర్గంలోకి తీసుకోలేదు. నాగబాబు మంత్రి పదవి పవన్ చేతుల్లోనే ఉందా? ఆలోచించాలని నిర్ణయం అంటే సేనాని వ్యూహం మారిందా?
నాగబాబుకు మంత్రి పదవి ఆలస్యం, అందుకేనా చంద్రబాబు ఓకే చెప్పినా పవన్ నిర్ణయమే ఫైనల్ కానుందా? నాగబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చింది మంత్రి పదవి కోసం కాదా? నాగబాబును కేంద్ర మంత్రిగా పంపబోతున్నారా? జనసేన పార్టీ బాధ్యతల్లో నాగబాబును బిజీ చేస్తారా? మెగా బ్రదర్ నాగబాబు మంత్రి అవుతారా లేక రాజ్యసభ సభ్యుడవుతారా? కేంద్ర మంత్రిగా ప్రమోషన్ దక్కుతుందా? ఇవన్నీ ఆయన పొలిటికల్ ఫ్యూచర్పై కొనసాగుతున్న ఊహాగానాలు. నాగబాబుకు మంత్రి పదవి విషయంలో ఇప్పటి వరకు కామాలే తప్ప ఫుల్ స్టాప్ లేని చర్చే జరుగుతోంది. నాగబాబుకు మంత్రి పదవి ఇస్తామన్నారు. సీఎం చంద్రబాబు అనౌన్స్ కూడా చేశారు. పవన్ నాగబాబును ఎమ్మెల్సీగా మండలికి పంపారు. ఆల్రెడీ కేబినెట్లో ఓ పోస్టు ఖాళీగా ఉంది. ఇక నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడానికొచ్చిన ఇబ్బందేంటని చర్చ జరిగింది. అయితే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడానికి చంద్రబాబుకు ప్రాబ్లమేం లేదట. కాకపోతే నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలా వద్దా అనేది పవన్ కళ్యాణే డిసైడ్ చేయాల్సి ఉందట. నాగబాబుకు మంత్రి పదవిపై తానే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉందని పవనే క్లారిటీ ఇవ్వడంతో ఇన్నాళ్లూ జరిగిన చర్చకు కొంత క్లారిటీ వచ్చినట్లయింది. నాగబాబుకు మంత్రి పదవిపై ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పవన్ అంటున్నారంటే ఆయన మదిలో వేరే థాట్స్ ఏమైనా ఉన్నాయా అన్న చర్చ జరుగుతోంది. ఇక జనసేనకు కేంద్రంలో ఒక మంత్రి పదవి కన్ఫామ్ అని చెబుతున్నారు. ఆ మంత్రి పదవి నాగబాబుకు ఇప్పించుకోవాలనేది పవన్ ఆలోచన అంటున్నారు. ఏపీలో ఒక మంత్రి పదవిని కోరి దానిని బీసీ నేతకిస్తే క్యాస్ట్ ఈక్వేషన్స్ సెట్ అవుతాయని ప్లాన్ చేస్తున్నారట. అందుకే నాగబాబు విషయంలో పవన్ ఇంకా నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. అయితే ఏపీ కోటాలో నాగబాబు రాజ్యసభ సభ్యుడు కావాలంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఆగాల్సి ఉంటుంది. లేకపోతే బీజేపీ కోటాలో వేరే రాష్ట్రం నుంచి రాజ్యసభకు వెళ్లి ఏపీ కోటా ఖాళీ అయినప్పుడు జనసేన సీటును బీజేపీకి ఇవ్వొచ్చు. అయితే కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఈ మధ్యే జరిగే అవకాశం ఉంటే నాగబాబును తమిళనాడు నుంచి రాజ్యసభకు పంపి సెంట్రల్ మినిస్టర్ చేస్తారని అంటున్నారు. లేకపోతే రెండు వేల ఇరవై ఆరులో ఏపీ కోటా రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యే వరకు నాగబాబు ఎమ్మెల్సీగా కొనసాగుతారని, ఆ తరువాత రాజ్యసభకు ఎంపికయ్యాక కేంద్ర మంత్రివర్గంలోకి వెళతారని అంటున్నారు. అయితే నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలని అనుకున్నప్పటికీ పవన్ పలు రకాలుగా ఆలోచించారట.
ఇద్దరు బ్రదర్స్ ఒకే క్యాబినెట్లో ఉంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళతాయని భావిస్తున్నారట. అంతేకాదు, నాగబాబు కేంద్రంలో ఉంటే జనసేనకు పొలిటికల్గా బాగా కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారట. మోదీతో ఉన్న రిలేషన్స్ మరింత బలపడుతాయని అంటున్నారు. జాతీయ రాజకీయాల్లో జనసేన పాత్ర కూడా రానున్న రోజుల్లో కీలకంగా మారుతుందని, అందుకే నాగబాబు ఢిల్లీలో ఉండాలనేది పవన్ ఆలోచనగా చెబుతున్నారు. ఒకవేళ నాగబాబును పార్టీ సేవల కోసమే ఉపయోగించుకోవాలనుకుంటే మాత్రం రాజ్యసభకు కూడా పంపకపోవచ్చంటున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ అడ్మినిస్ట్రేషన్పై ఫుల్ ఫోకస్ పెట్టారు. తన శాఖలపై పట్టు పెంచుకుని మళ్లీ అధికారంలోకొచ్చేసరికి ఇంకా క్రియాశీలకంగా పనిచేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీంతో అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీ యాక్టివిటీని నడిపించడానికి ఆయనకు టైం సరిపోవడం లేదట. అందుకే నాగబాబుకు పూర్తి స్థాయిలో పార్టీ బాధ్యతలు అప్పగించి నియోజకవర్గ పర్యటనలు, పార్టీ బలోపేతం, క్యాడర్ స్ట్రెంథన్పై ఫోకస్ పెడతారని అంటున్నారు. సో నాగబాబుకు మంత్రి పదవి విషయంలో పవన్ మదిలో ఏముందో క్లారిటీ లేకపోయినా రాష్ట్ర మంత్రివర్గంలోకి నాగబాబు ఎంట్రీని ఆపిందైతే పవన్. ఇది ఆయన మాటల్లోనే స్పష్టమవుతుంది. అయితే కేంద్ర మంత్రిని చేస్తారా లేక పార్టీ బాధ్యతలిస్తారా అన్నది మాత్రం రాబోయే రోజుల్లో క్లారిటీ రానుంది.